వైల్డ్ కార్డ్ ద్వారా హౌస్ లోపలికి అడుగుపెట్టిన హౌస్ మేట్స్ అయితే పల్లవి ప్రశాంత్ బయట ఉన్న క్రేజ్ ఏంటి అనేది హౌస్ మేట్స్ అందరికీ తెలియజేసేసారు. ఇక అప్పటి నుండి ప్రశాంత్ని కించపరిచే ఆలోచన ఏ ఒక్కరు కూడా పెట్టుకోవడం లేదు. అయితే సందీప్ ఎలిమినేషన్ తర్వాత సీరియల్ బ్యాచ్ అంటూ మా టీవీ సభ్యులకి వచ్చిన ట్యాగ్ని తొలగించుకోవడానికి నామినేషన్ అంటేనే చాలా భయపడుతూ కనిపిస్తున్నారు. అందులో సందర్భంగానే ఇప్పుడు ప్రశాంత్ దగ్గర అవడానికి ప్రియాంక అయితే అన్ని ప్రయత్నాలు చేసి ఈ మధ్య కొన్ని ఎపిసోడ్స్ని చూసుకున్నట్లు అయితే పల్లవి ప్రశాంత్తో ప్రియాంక ఎంతగానో చేరువవ్వడం జరిగింది. అయితే వీరిద్దరూ ఇలా గేమ్ ఆడడంతో శోభా శెట్టి సైతం ఇప్పుడు పల్లవి ప్రశాంత్ని కాకాపట్టే పనిలో పడిపోయింది. ప్రశాంత్ తింటావా అంటూ దగ్గరుండి తనకి తినిపించడం, తనతో పాటు వండడం అవన్నీ చేస్తూ ఉంటే ప్రియాంక సైతం అవాక్కవుతూ కనిపించేసింది. శోభా శెట్టిలో ఈ మార్పు అంతా నామినేషన్ నుండి సేఫ్ అవ్వడానికి అంటున్నారు ప్రశాంత్ ఫ్యాన్స్. ఇంకోవైపు టాస్క్ ఎప్పుడు మొదలవుతుందా అంటూ హౌస్ మేట్స్ అందరూ డిస్కషన్ మొదలు పెట్టేశారు. టాస్క్ కోసం మాట్లాడుకుంటూ కనిపిస్తున్నారు.